నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు చక్కటి గృహ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఎందుకు వస్తుంది, ఆ సమస్య వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అలాంటి లక్షణాలు ఎదురైనప్పుడు మీకే మీరు తయారు చేసుకోదగ్గ సులువైనటువంటి క్షేమదాయకమైనటువంటి గృహ వైద్య చికిత్సా విధానాలు ఏంటి మొదలైన వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు మనం తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క ఫార్ములాని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలు నాలుగు. బాగా నిదానంగా నోట్ చేసుకోండి. చాలామంది గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యతో బాధపడుతూ రకరకాల ఇబ్బందులకు ఇక్కట్లకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి అందరూ వాడదగ్గ క్షేమదాయకమైనటువంటి ఔషధం కాబట్టి మరి ఎంతోమందికి ఉపయోగపడేటువంటి ఈ యొక్క ఔషధం కాబట్టి ఈ ఔషధం మరి మీరందరూ నోట్ చేసుకుంటే అవసరమైనటువంటి వాళ్ళు ఆ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణము ఒక వంద గ్రాములు తీసుకోండి. బాగా నిదానంగా నోట్ చేసుకోండి. జీలకర్రని వేయించి చేసినటువంటి చూర్ణము వంద గ్రాములు. అట్లే వామును వేయించి చేసినటువంటి చూర్ణము ఒక పది గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా అతి మధుర చూర్ణం, బాగా నిదానంగా నోట్ చేసుకోండి. అతి మధుర చూర్ణం, దీన్నే ఎష్టి చూర్ణం అనేటువంటి పేరుతో పిలుస్తూ ఆ ఎష్టి చూర్ణం అనేటువంటి పేరుతో మార్కెట్లో విక్రయిస్తూ ఉంటారనమాట. ఎష్టి చూర్ణం సంస్కృతంలో ఎష్టి అంటారనమాట. తెలుగులో అతి మధురం, చాలా తీపిగా ఉండేటువంటి మధురమైనటువంటి పదార్థం ఈ యొక్క అతి మధురం. ఈ అతి మధుర చూర్ణము మనకు మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి అది సేకరించుకొని ఒక పది గ్రాములు తీసుకోండి. చివరగా సైంధవ లవణం, దీన్ని రాక్ సాల్ట్ అనేటువంటి పేరుతో పిలుస్తారనమాట. సైంధవ లవణం మనకు గడ్డలు రూపంలో మనకు మార్కెట్లో దొరుకు దొరుకుతుంది. అదేవిధంగా పౌడర్ రూపంలో కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. సైంధవ లవణం చూర్ణాన్ని ఒక పది గ్రాములు తీసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణం వంద గ్రాములు, వామును వేయించి చేసినటువంటి చూర్ణము పది గ్రాములు, ఎష్టి చూర్ణం లేదా అతిమధుర చూర్ణం పది గ్రాములు, సైంధవ లవణ చూర్ణం పది గ్రాములు. ఈ నాలుగు పదార్థాలు అన్నిటినీ బాగా కలిపేసేసి ఆ కలిసినటువంటి ఆ యొక్క చూర్ణము ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రెండుసార్లు ఆహారం తర్వాత ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఐదు నిమిషాలు లేదా పది నిమిషాలు ఆగిన తర్వాత ఒక వంద మిల్లీలీటర్ల నీరు, అంటే గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్ళు అయితే సర్వసాధారణంగా సరిపోతుంది. అంతేగాని ఫ్రిడ్జ్ వాటర్ కానీ, ఐస్ వాటర్ కానీ, కోల్డ్ వాటర్ కానీ కాకుండా మామూలుగా ఉన్నటువంటి నీరు ఒక వంద మిల్లీలీటర్లు, వీలైతే గోరువెచ్చని నీళ్ళు మరీ మంచిది. అలా వీలు కాకపోతే కాచిచల్లార్చిన నీళ్ళైనా వాడుకోవచ్చు. అలా వీలు కాకపోతే నేను చెప్పినట్లు గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు. ఈ పద్ధతిలో ఒక వంద వంద ఎంఎల్ నీళ్లు తీసుకొని అందులో అర టీ స్పూను అంటే ఇంచుమించు రెండున్నర నుంచి మూడు గ్రాములు ఈ యొక్క చూర్ణాన్ని అందులో కలిపేసేసి సేవించాలి. ఈ విధంగా రోజు రెండుసార్లు ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు చాలా శీఘ్రంగా సత్వరమే వెంటనే కలిగి మనకు ఆ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య నుంచి విముక్తి పొందేందుకు అవకాశం ఏర్పడుతుంది. ఈ రోజుల్లో గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య అంటే చాలామంది బాధపడుతున్నప్పటికీ ఈ యొక్క సమస్యలో లక్షణాలు కొంత కొంతమందిలో కొన్ని కొన్ని రకాలుగా ఉంటూ ఉంటాయన్నమాట. అంటే కొంతమందిలో త్రేన్పులు వస్తుంటాయి, కొంతమందిలో ఛాతీ భాగంలో మంట ఉంటుంది, కొంతమందిలో నోట్లో పుళ్ళులాగా వస్తుంటాయి, కొంతమందిలో కడుపులో మంట, అదేవిధంగా కడుపు ఉబ్బరంగా ఉండడము, కడుపులో వికారంగా ఉండడము, కడుపులో ఏదో రాయి పెట్టేసినట్టు ఉండడము, ఆకలి సరిగ్గా కాకపోవడము, అట్లే మోషన్ సరిగ్గా ఫ్రీ కాకపోవడము, కొంతమందిలో మూడు నాలుగు సార్లు మోషన్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడము, అసంతృప్తిగా మోషన్ కావడము, మోషన్లో స్మెల్ ఉండడము, ఇలా అనేక రకాలైన లక్షణాలతో పాటు మరి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళలో కొంతమందిలో నాన్ స్పెసిఫిక్ పెయిన్ పెయిన్స్ అంటే మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, భుజం నొప్పి, తలనొప్పి, మెడ నొప్పి, నడుము నొప్పులు, ఇలా రకరకాలైనటువంటి నొప్పులు కూడా వస్తూ ఉంటాయన్నమాట. మరి ఇలాంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గిపోయేసరికి ఆ నొప్పులు కూడా తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అనేక రకాలుగా ఉపయోగపడుతూ వివిధ రకాలైనటువంటి లక్షణాలను చాలా అద్భుతంగా తగ్గించగల సమర్థవంతమైనటువంటి ఔషధం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క పౌడర్ అంటే అతిశయోక్తి కాదు. కాబట్టి గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య ఎన్ సమస్యతో ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఇంటా ఉండదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యకు మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క పౌడర్. ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ జీలకర్రలో థైమాలు, థైమోక్వినాన్ అనేటువంటి రసాయన పదార్థాలు చాలా అద్భుతంగా ఈ యొక్క గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు ఉపయోగపడతాయి. అంతేకాకుండా ఈ యొక్క పదార్థాల గుణం ఏంటంటే మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాల వల్ల కొవ్వుగా మారి ఫ్యాట్ కింద మారి మరి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క జీలకర్రలో ఉన్నటువంటి రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి అన్నమాట. కాబట్టి పరోక్షంగా మరి వెయిట్ పెరగకుండా ఉన్నటువంటి వెయిట్ తగ్గేందుకు కూడా ఈ యొక్క జీలకర్ర సహాయపడుతుంది అన్నమాట. అట్లే ఈ జీలకర్రలో, వాములో థైమాలు, కార్వకాలు అలాంటి రసాయన ఇలాంటి అనేక రకాలైన రసాయన పదార్థాలు ఉన్నాయి. అంటే వాములో ఉన్నటువంటి ఈ థైమాలు, అదేవిధంగా ఫ్లేవనాయిడ్స్, కార్వకాలు ఇవన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. అట్లే అతిమధుర చూర్ణంలో ఉన్నటువంటి గ్లైసిరిజన్, గ్లాబ్రిడిన్ అనేటువంటి యొక్క రసాయన పదార్థాలు కూడా ఈ శరీరంలో ఉన్నటువంటి అధిక వేడిని తగ్గించేందుకు ఉపయోగపడమే కాకుండా గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. సైంధవ లవణం, ఈ సైంధవ లవణం అనేటువంటిది చాలా తక్కువ ప్రమాణంలోనే వాడుతున్నాం కాబట్టి మరి క్షేమదాయకంగా వాడుకోవచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. వీటన్నిటికి తోడు ఇందులో మనం సైంధవ లవణం కలిపాం కాబట్టి మిగతా ఔషధాలను చాలా త్వరగా, శీఘ్రంగా, వెంటనే సత్వరమే పనిచేందుకు పనిచేసేందుకు ఈ సైంధవ లవణం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మరి మనం ఈ నాలుగు పదార్థాల్లో ఉన్నటువంటి ఇలాంటి అనేక రకాలైనటువంటి రసాయన అంశాలను క్రోడీకరించి ఒక అద్భుతమైనటువంటి గ్యాస్ట్రిక్ ట్రబుల్ పౌడర్ను తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఈ యొక్క పౌడరు గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు తగ్గేందుకే కాకుండా ఇతర బెనిఫిట్స్ కూడా ఇది కలగజేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి క్షేమదాయకంగా వాడుకోదగ్గ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఈ యొక్క ఔషధం. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్య తగ్గేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.